Anakapalli జిల్లా Timmarajupeta లో డావిన్సీ ఇంటర్నేషనల్ స్కూల్లో గురువారం విషాదం చోటు చేసుకుంది. స్విమ్మింగ్ పూల్లో పడి ఒకటో తరగతి విద్యార్థి Mokshit మృతి చెందారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ వారి నిర్లక్ష్యం వల్లే తమ కుమారుణ్ణి కోల్పోయామని ఆరోపిస్తూ స్కూల్ ఎదుట ఆందోళనకు దిగారు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు
ఆడు అసలు పట్టి అమ్మ పెళ్ళం పుక్కుదంగా ఈ లంచగడికి వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు.
చెప్పలేదాడు. అడిగా ఎన్నిసార్లు
ఆడు లంచగడు మాస్టర్ ఎవడు? ఆ స్విమ్మింగ్ పూల్ మాస్టర్ ఎవడో రమ్మనండి.
ఆడు కూర్చొని ఉన్నారు, రాలేదు.
మాస్టర్ కూడా రావాలి.
నేను వచ్చినప్పటికీ పెద్ద అందరూ ఇక్కడే ఉన్నారు. మీరు వచ్చాక నేను వచ్చాను, ముందు వచ్చాను.
వచ్చారని చెప్పా ఫోన్
యజమాని రప్పిస్తున్నానని యాక్షన్ తీసుకోండి అని చెప్పాను.
వచ్చాల్సింది అల్లరి చేసాం, అల్లరి చేస్తే ఫోన్ వెళ్ళింది సార్.
సరే, నేను ఊరుకోనండి. జరిగిన తర్వాత కూడా ఎక్కడ పట్టించుకో. ఆడు అసలు పట్టి అమ్మ పెళ్ళం పుక్కుదంగా ఈ లంచగడికి వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు.
చెప్పలేదాడు. అడిగా ఎన్నిసార్లు
ఆడు లంచగడు మాస్టర్ ఎవడు? ఆ స్విమ్మింగ్ పూల్ మాస్టర్ ఎవడో రమ్మనండి.
ఆడు కూర్చొని ఉన్నారు, రాలేదు.
మాస్టర్ కూడా రావాలి.
నేను వచ్చినప్పటికీ పెద్ద అందరూ ఇక్కడే ఉన్నారు. మీరు వచ్చాక నేను వచ్చాను, ముందు వచ్చాను.
వచ్చారని చెప్పా ఫోన్
మీరు వచ్చాక
యజమాని రప్పిస్తున్నానని యాక్షన్ తీసుకోండి అని చెప్పాను.
వచ్చాల్సింది అల్లరి చేసాం, అల్లరి చేస్తే ఫోన్ వెళ్ళింది సార్.
సరే, నేను ఊరుకోనండి. జరిగిన తర్వాత కూడా ఎక్కడ పట్టించుకో. ఆడు అసలు పట్టి అమ్మ పెళ్ళం పుక్కుదంగా ఈ లంచగడికి వచ్చిన తర్వాత కూడా చెప్పలేదు.
చెప్పలేదాడు. అడిగా ఎన్నిసార్లు
ఆడు లంచగడు మాస్టర్ ఎవడు? ఆ స్విమ్మింగ్ పూల్ మాస్టర్ ఎవడో రమ్మనండి.